ఈ NEET ప్రవేశాలకు సంబంధించి లేదా ఈ కట్ ఆఫ్ మార్క్స్ కౌన్సిలింగ్ సంబంధించి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. అండ్ సార్, ఇప్పుడు ఈ నెగిటివ్ మార్కింగ్ ఏదైతే ఉందో అది రాకుండా ఉండడానికి
అయితే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి విద్యార్థి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పిల్లలను కూడా.
సార్, ఒకప్పుడు ఈ మెడిసిన్ సీట్ల కోసం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సూసైడ్ చేసుకునే అంత తీవ్రమైన పరిస్థితులు మనం గతంలో చూసాం. ఎందుకంటే వాళ్ళకు లోపల ఉంటుంది, నేను డాక్టర్ అవ్వాలని ఉంటుంది, కానీ సరైన ప్రయత్నం అనేది వాళ్ళ దగ్గర నుంచి ఉండదు. కొంతమంది విద్యార్థుల పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ బ్యాక్గ్రౌండ్, ఈ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్నారు.
ఇలాంటి విషయాలు ఎవరు చెప్తారండి అసలు?
ఈరోజు మనం నీట్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అయితే నేర్చుకోబోతున్నాం. అండ్ దాంట్లో భాగంగా మనకి ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ NEET ప్రవేశాలు కానీ కట్ ఆఫ్ మార్క్స్ కానీ దాని గురించి చాలా ఇన్ఫర్మేటివ్ డీటెయిల్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ దానికోసం మనకు ఒక గెస్ట్ అయితే రాబోతున్నారు. వారి దగ్గర నుంచి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. అండ్ మీరు కూడా ఈ వీడియో చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. చాలా ఎఫెక్టివ్గా నేనైతే కష్టపడి నైట్ అంతా కష్టపడి డేటా అంతా కలెక్ట్ చేసుకొని చాలా క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఆల్సో ఇప్పుడు వచ్చే మనకు ఎవరైతే గెస్ట్ వస్తున్నారో వారు కూడా అనుభవం కలిగిన లెక్చరర్ కాబట్టి వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఆల్సో దీంట్లో భాగంగానే మనకు చెప్పాను కదా, కౌన్సిలింగ్ కానీ లేకపోతే కట్ ఆఫ్ మార్క్స్ గురించి కానీ లేకపోతే మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సీట్లు ఉన్నాయి అండ్ ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, దీనివల్ల ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ ఎవరైతే ఈ ఎగ్జామ్ రాస్తున్నారో NEET ఎగ్జామ్స్కి సంబంధించి వాళ్ళకి ఎంట్రన్స్లు ఎలా జరుగుతాయి అనే ప్రతి విషయాన్ని మీ ముందు పెడతాను. అండ్ దాంతో పాటు ఫీ స్ట్రక్చర్స్, చాయిస్ ఫిల్లింగ్ ఇవి అన్నిటి మీద ఈరోజు మీకైతే క్లుప్తంగా వివరించడానికి ట్రై చేస్తాను. Hello all and welcome to IVR media. ఈరోజు మనం నీట్కు సంబంధించిన స్టూడెంట్స్ కానీ వారి తల్లిదండ్రులకు కానీ ఈ NEET ప్రవేశాలకు సంబంధించి లేదా ఈ కట్ ఆఫ్ మార్క్స్ కౌన్సిలింగ్ సంబంధించి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి డౌట్స్ అన్నీ అడ్రస్ చేస్తూ మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈరోజు మనతో పాటు 30 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి అలాగే ఎంతోమంది విద్యార్థుల జీవితాన్ని తీర్చిదిద్దిన ప్రముఖ విద్యావేత్త శ్రీనివాస్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సో వారిని అడిగి ఇంకొంచెం క్లుప్తంగా వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మణీంద్ర.
NEET అంటే ఏంటి అండ్ NEET పరీక్షను ఎవరు నిర్వహిస్తారు?
NEET దేశవ్యాప్తంగా MBBS సీట్లలో ప్రవేశాలకై NTA national testing agency వారు నిర్వహించేటువంటి ప్రవేశ పరీక్షని NEET అని చెప్తాం. NEET expansion national eligibility cum entrance test. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 1,22,000 సీట్లలో MBBS ప్రవేశాలకై భారత ప్రభుత్వ ఆధ్వర్యంలోని NTA ద్వారా ఈ పరీక్ష దేశవ్యాప్తంగా నిర్వహించబడుతుంది.
ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అండ్ మొత్తం ఎన్ని మార్కులకు ఈ ఎగ్జామ్ నిర్వహిస్తారు, అంటే ఎంత సమయం ఈ ఎగ్జామ్కి కేటాయిస్తారు అండ్ ఏ ఏ సబ్జెక్ట్ నుండి ఎన్ని క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంటుంది?
ఈ పరీక్షలో మొత్తం 180 ప్రశ్నలు ఉంటాయి. ప్రతి సబ్జెక్టులో 45 క్వశ్చన్స్ ఉంటాయి.
ఓకే
Botany, zoology, physics, chemistry.
Okay.
మొత్తం 180 క్వశ్చన్లకి ప్రతి ప్రశ్నకు సరి అయిన సమాధానం ఇచ్చినట్లయితే ప్రతి ప్రశ్నకు 4 మార్కులు, అలాగే నెగటివ్ ప్రశ్నకు 1 మార్కు తీసివేయటం జరుగుతుంది. మొత్తం 180 ప్రశ్నలు 720 మార్కులకి నిర్వహిస్తారు. ఈ పరీక్షను విద్యార్థులు 3 గంటల సమయంలో పూర్తి చేయాల్సి ఉంటుంది.
ఈ నెగిటివ్ మార్కింగ్ ఏదైతే ఉందో అది రాకుండా ఉండడానికి అంటే స్టూడెంట్స్ జనరల్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటాయండి?
నెగటివ్ మార్కింగ్ రాకుండా విద్యార్థులు సబ్జెక్ట్ వైజ్గా, ఉదాహరణకు బాటనీ, జువాలజీ ముందుగా మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఏదైనా సబ్జెక్ట్ కనుక విద్యార్థి కఠినతరంగా ఫీల్ అయినట్లయితే తర్వాత సబ్జెక్టుకు వెళ్ళి సమయం ఆదా చేసుకోవటం ద్వారా నెగటివ్ మార్క్స్ని తగ్గించుకోవచ్చని నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు ఆల్ ఇండియా కోటా అంటే ఏంటి అండ్ ఈ ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సీట్ల కేటాయింపు విషయంలో దీని ప్రాధాన్యత ఎలా ఉంటుంది?
ఆల్ ఇండియా కోటా AIQ అని అంటున్నారు దీన్ని. ఇప్పుడు ఆల్ ఇండియా కోటా అంటే ప్రభుత్వ వైద్య కళాశాలల్లో దేశవ్యాప్తంగా 15% ఉన్న సీట్లను ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి విద్యార్థి కూడా ప్రభుత్వ వైద్య కళాశాలల్లో చదివించాలి అన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం. ఉదాహరణకు త్రిపురలో ఉన్నటువంటి ఒక మెరిట్ స్టూడెంట్ మన తెలంగాణ రాష్ట్రంలోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో 15% ఆల్ ఇండియా కోటా కింద చదివే అవకాశం ఉంది. ఇలాంటి అవకాశం వలన భారతదేశంలో ఉన్నటువంటి మెరిట్ విద్యార్థులందరూ కూడా 15%తో దేశంలో ఎక్కడైనా చదువుకునే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు కల్పిస్తుంది.
సార్, ఇప్పుడు మన తెలంగాణలో ఈ వైద్య విద్యకు సంబంధించిన ప్రవేశాలు ఎవరు నిర్వహిస్తారు అండ్ దాంతోపాటు ఇప్పుడు మన తెలంగాణలో గవర్నమెంట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి అండ్ ప్రైవేట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఈ మొత్తం అన్ని కాలేజెస్లో కలిపి సీట్ల సంఖ్య ఎంత ఉంటుంది?
తెలంగాణ రాష్ట్రంలో వైద్య విద్యకు సంబంధించిన ప్రవేశాలను కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ నిర్వహిస్తూ ఉంటుంది.
ఈ యూనివర్సిటీ ప్రకారం ఈ సంవత్సరం మనకి 36 ప్రభుత్వ వైద్య కళాశాలలు, అలాగే ప్రైవేట్, డీమ్డ్ అండ్ మైనారిటీ 31 కళాశాలలు ఉన్నాయి. ఈ కళాశాలలు మొత్తం మీద కలిపి సుమారుగా మనకి తెలంగాణ రాష్ట్రంలో 9000 సీట్లు విద్యార్థులకు అందుబాటులో ఉన్నాయి.
అసలు ఈ తెలంగాణ స్థానికత అంటే ఏంటి? ఈ స్థానికతను కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
ఈ సంవత్సరం తెలంగాణలో స్థానికతను హైకోర్టు మరియు సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా ఈ విధంగా నిర్వచించడం జరిగింది. 9th, 10th, 11th and 12th 4 సంవత్సరాలు ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో చదువుంటారో వారు మాత్రమే ఎంబీబీఎస్ ప్రవేశాలని పొందటానికి అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ధారించడం జరిగింది. ఈ కోటా ప్రకారం 15% ఆల్ ఇండియా కోటా పోగా మిగిలిన 85% సీట్లను తెలంగాణ స్థానికులకు మాత్రమే కేటాయించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మనకు జనరల్గా ఈ కేటాయింపు విషయంలో ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లలకి మినహాయింపులు ఉంటాయని చెప్పేసి విన్నాను, అది చెప్తారా అది?
దీనిలో 85% స్థానికుల కోటా కాకుండా మిగిలినటువంటిది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పిల్లలను కూడా తెలంగాణ స్థానికులుగానే పరిగణిస్తారు.
సరే, ఇప్పుడు ఈ కౌన్సిలింగ్స్ ఎలా అప్లై చేసుకోవాలి అండ్ ఈ కౌన్సిలింగ్కి అప్లై చేసుకునే ముందు విద్యార్థులు కానీ వారి తల్లిదండ్రులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎటువంటివి?
ముందుగా ప్రవేశాలకు సంబంధించి all India quota, state quota అనేటువంటివి రెండు ఉంటాయి.
ఓకే
ముందు ఆల్ ఇండియా కోటాలో స్టూడెంట్స్ అందరూ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీని ప్రకారం ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోని 15% సీట్లు విద్యార్థులందరికీ అందుబాటులో ఉంటాయి. తదుపరి ఫైనల్ మెరిట్ లిస్టు ఆధారంగా స్టూడెంట్స్ అందరూ వారి వారి రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రవేశాల్లో స్టేట్ కోటా కోసమై అడ్మిషన్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
సార్, ఇప్పుడు ఈ పూర్తి అడ్మిషన్ ప్రాసెస్లో గవర్నమెంట్ మరియు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో చాయిస్ ఫిల్లింగ్ ఎలా చేసుకోవచ్చు?
15% ఆల్ ఇండియా కోటా పోను పూర్తిగా 85% గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోని సీట్లు, అదేవిధంగా ప్రైవేటు కళాశాలల్లోని 50% సీట్లను కన్వీనర్ కాళోజీ నారాయణరావు వైద్య విజ్ఞాన యూనివర్సిటీ ద్వారా ఫిల్ చేయటం జరుగుతుంది.
ఓకే
దీనిలో స్టూడెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ముందుగా ప్రభుత్వ వైద్య కళాశాలలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వ వైద్య కళాశాలలను తెలంగాణ ప్రభుత్వం ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలకు, విద్యార్థులకు అందుబాటులో ఎన్నో కళాశాలలు ఉన్నాయి. ఈ సంవత్సరం రామగుండం దగ్గర సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాలను నెలకొల్పారు. ఇలాంటి వైద్య కళాశాలల వల్ల పేద ప్రజలకు వైద్యం అందుబాటులోకి రావటం, అదేవిధంగా విద్యార్థులు సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా దగ్గరలోనే ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి వైద్య కళాశాలల్లో విద్యను అభ్యసించడం ద్వారా సమాజానికి దగ్గర అవ్వటం, అదేవిధంగా వారి ఏరియాలను కూడా అభివృద్ధి పదంలోకి తీసుకురావటానికి ఈ ప్రక్రియ ఎంతో దోహదపడుతుందని నా ఉద్దేశం. అందుకని ముందుగా ప్రభుత్వ వైద్య కళాశాలలు, తరువాత వారికి దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేటు వైద్య కళాశాలలను వరుసలో అమర్చుకొని వారు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఈ చాయిస్ ఫిల్లింగ్ విషయానికి వస్తే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఎందుకు గవర్నమెంట్ కాలేజీలు మాత్రమే ఫస్ట్ ఆప్షన్గా తీసుకోవాలి అనేది మెయిన్ క్వశ్చన్ ఇక్కడ. ఎందుకంటే చాలామంది విద్యార్థులు గవర్నమెంట్ కాలేజెస్ ప్రయారిటీ ఇవ్వాలని అనుకుంటారు జనరల్గా. ఎందుకు ఈ గవర్నమెంట్ కాలేజెస్ తీసుకోవాలి అండ్ గవర్నమెంట్ కాలేజెస్ నుండి ప్రైవేట్ కాలేజెస్ డిఫరెన్స్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది కొంచెం డీటెయిల్డ్గా చెప్తారా?
గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉండటం వల్ల అక్కడ పేషెంట్స్ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఉస్మానియా మరియు గాంధీకి ప్రతినిత్యం సుమారుగా 2000 మంది పేషెంట్లు వస్తుంటారు. ఇంత పెద్ద సంఖ్యలో పేషెంట్స్ రావటం వలన వైద్య విద్యార్థులందరికీ కూడా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ప్రభుత్వ వైద్య కళాశాలల్లో బెటర్గా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం.
ఇప్పుడు ఈ government medical colleges and private medical colleges మధ్య ఫీ స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుంది? అది చాలామంది ఎక్కువ కన్ఫ్యూజ్, అంటే కన్ఫ్యూజన్ ఏం లేదు, బట్ స్టిల్ వాళ్ళు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి కాబట్టి.
ప్రభుత్వం నిర్ధారించినటువంటి ప్రకారం ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సంవత్సరానికి 16,000 రూపాయల ట్యూషన్ ఫీజు, దీనితోటి పాటుగా లైబ్రరీ, స్పోర్ట్సు ఇతరత్రా కలుపుకొని సుమారుగా 80,000 వరకు కూడా ప్రభుత్వ వైద్య విద్య కళాశాలల్లో సంవత్సరానికి ఫీజు ఉంటుంది. అలాగే తరువాత ప్రైవేటు వైద్య విద్యా కళాశాలలోని సీట్లను 3 కేటగిరీలుగా విభజించారు. ప్రైవేట్ ఏ అనగా ప్రైవేట్ కళాశాలలోని 50% సీట్లను పూర్తిగా కన్వీనర్ భర్తీ చేయడం జరుగుతుంది. వీటికి సుమారుగా 80,000 రూపాయల ట్యూషన్ ఫీజు, దానితో పాటు లైబ్రరీ, స్పోర్ట్స్ ఇతరత్రా కలుపుకొని 1.6 లక్షల వరకు కూడా ప్రతి సంవత్సరం విద్యార్థి కాలేజీకి పే చేయాల్సి ఉంటుంది.
కేటగిరీ బి దీనికి 11 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరానికి విద్యార్థి పే చేయాల్సి ఉంటుంది. అలాగే కేటగిరీ సి అనగా ఎన్ఆర్ఐ లేకపోతే మేనేజ్మెంట్ కోటా అనేటువంటిది ప్రభుత్వం నిర్వచించింది.
సార్, ఇప్పుడు మీ ద్వారా మన ప్రస్తుత వైద్య విద్యార్థులకు కొన్ని సూచనలు, సలహాలు ఏమన్నా ఇవ్వదలుచుకున్నారా? అంటే ఇప్పుడు మనకు NCERT books preparation, text book preparation ఏదైతే ఉందో అది నీట్ ఎగ్జామ్ రాసే విద్యార్థులకు ఎంత మేరకు ఉపయోగపడుతుంది?
అలాగే మునీంద్ర, మనం నీట్ మరియు ఎంసెట్ ఇతర పోటీ ప్రవేశ పరీక్షలన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రింట్ చేయబడినటువంటి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రింట్ చేయబడినటువంటి అకాడమీ టెక్స్ట్ బుక్స్, వీటన్నిటినీ కూడా క్షుణ్ణంగా విద్యార్థి ప్రిపేర్ అయినట్లయితే సుమారుగా ప్రతి నీట్ పరీక్షలో ఇప్పటివరకు ఒక గత 5-6 సంవత్సరాల ప్రశ్నాపత్రాలను మనం పరిశీలించినట్లయితే ప్రతి పేపర్లో కూడా సుమారుగా 80% వరకు ప్రశ్నలన్నీ కూడా ఎన్సీఈఆర్టీ లేకపోతే ప్రభుత్వ అకాడమీ పుస్తకాల నుంచే రావడం జరిగింది. విద్యార్థి ఇంటర్మీడియట్ ప్రిపరేషన్ తోటి పాటు వీటి మీద దృష్టి పెట్టినట్లయితే ఎన్సీఈఆర్టీ మరియు అకాడమీ బుక్స్ మీద పోటీ పరీక్షల్లో కూడా చాలా వరకు ప్రశ్నలను వాళ్ళు ఖచ్చితంగా జవాబు చేయగలిగే సామర్థ్యాన్ని పెంచుకోగలుగుతారు.
క్వాలిఫైయింగ్ వర్సెస్ cut off మార్కుల మధ్య తేడాలు ఏంటి, అంటే వీటి మధ్య డిఫరెన్సెస్ ఏంటి, అండ్ ఆల్సో ఈ రిజర్వేషన్ కేటగిరీ అండ్ జనరల్ కేటగిరీకి సంబంధించి మార్కులు ఎలా ఉంటాయి?
సుమారుగా 2025 neet 2025లో దేశవ్యాప్తంగా 22 లక్షల మంది నీట్ ప్రవేశ పరీక్షను రాయటం జరిగింది.
ఓకే.
దీనిలో మనకి తెలంగాణ నుంచి సుమారుగా 71,000 మంది ఈ పరీక్షను రాయటం జరిగింది. వీరిలో 40,000 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. క్వాలిఫైకి కటాఫ్కి తేడా ఏంటంటే క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి కూడా సీట్లు రావాలనేమీ ఉండదు. క్వాలిఫై అయిన వారిలో నుంచి రిజర్వేషన్ మరియు ఓపెన్ కేటగిరీ వైజ్గా మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేసి దాని ప్రకారం సీట్స్ని అలాట్ చేయటం జరుగుతుంది. ఉదాహరణకు 2025 కౌన్సిలింగ్ రెండో రౌండ్ అయిపోయిన తర్వాత ఓపెన్ కేటగిరీలో 406 cut off మార్కుగా నిర్ధారించారు. అంటే 406 ఆ పైన మార్కులు సాధించిన విద్యార్థికి తెలంగాణలో ఎంబీబీఎస్ సీట్ వచ్చినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా బీసీఏ కేటగిరీలో 341 cut off ఉంది. ఎస్టీ కేటగిరీలో అయినట్లయితే 372 మార్కుల్ని కటాఫ్గా ప్రభుత్వం నిర్ధారించింది. neet 2025 కౌన్సెలింగ్ రెండవ రౌండ్ పూర్తయిన తర్వాత మనం కటాఫ్ వివరాలను పరిశీలించినట్లయితే ఓపెన్ కేటగిరీలో కటాఫ్ను 406 మార్కులుగా తీసుకోవటం జరిగింది. అంటే 406 ఆ పైన మార్కులు వచ్చిన ప్రతి విద్యార్థికి తెలంగాణ రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్ వచ్చినట్లుగా ఓపెన్ కేటగిరీలో భావించాలి.
దానితో పాటు ఉదాహరణకు బీసీఏ కేటగిరీలో 341, బీసీఈ మైనారిటీ కేటగిరీలో 345, ఎస్టీ కేటగిరీలో 372 మార్కుల్ని కటాఫ్గా నిర్ణయించడం జరిగింది.
సార్, ఒకప్పుడు ఈ మెడిసిన్ సీట్ల కోసం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సూసైడ్ చేసుకునే అంత తీవ్రమైన పరిస్థితులు మనం గతంలో చూసాం. ఎందుకంటే కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ ఒకప్పుడు. సో ఇప్పుడు మెడికల్ కాలేజెస్ చాలా విపరీతంగా పెరిగేసరికి ఏదైతే ఈ మెడికల్ స్టూడెంట్స్కి కొంచెం ఊరట కలిగిందని చెప్పొచ్చు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విద్యార్థి సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి లేనే లేదండి. ఎందుకంటే సుమారుగా మనకి 9000 సీట్లు, దానికి విద్యార్థులు రాసేటువంటి వాళ్ళు 40,000 మంది మాత్రమే ఉన్నారు. చుట్టుపక్కల రాష్ట్రాలను ఎక్కడ మనం పరిశీలించినా కూడా ఇటువంటి కటాఫ్స్ కానీ ఇంత పెద్ద సంఖ్యలో సీట్ల లభ్యత కానీ లేనే లేదు. ప్రతి నలుగురు విద్యార్థుల్లో ఒకళ్ళకి సీట్ వచ్చే అవకాశం తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు వాళ్ళని గైడ్ చేసి ప్రాపర్గా ఎంబీబీఎస్ సీట్ సాధించటం అనేది అంత కష్టమైన విషయం కాదు, చాలా సులభంగా తెచ్చుకోవచ్చు అని వాళ్ళని గైడ్ చేయటం ద్వారా ఎగ్జామ్ రాపించి ఒత్తిడికి లోనవ్వకుండా సీట్ తెచ్చుకునే అవకాశం మన రాష్ట్రంలోనే ఉంది అని మనం ఘంటాపదంగా చెప్పవచ్చు.
సార్, ఇప్పుడు ఈ రూరల్ ఏరియాస్కి సంబంధించి ఎవరైతే పేరెంట్స్, కొంతమంది విద్యార్థుల పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ బ్యాక్గ్రౌండ్, ఈ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే విద్యార్థులకు సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల ఈ ఎవరైతే ఇంటర్లో బైపీసీలో అధిక ఉత్తీర్ణత కలిగి చాలా మెరిట్తో బయటకు వచ్చిన స్టూడెంట్స్ కూడా ఈ మెడిసిన్ సీట్ కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. అండ్ వాళ్ళకి సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల కూడా వాళ్ళు ఇక్కడ దాకా రాలేకపోతున్నారు. అంటే వాళ్ళకు లోపల ఉంటుంది నేను డాక్టర్ అవ్వాలని ఉంటుంది, కానీ సరైన ప్రయత్నం అనేది వాళ్ళ దగ్గర నుంచి ఉండదన్నమాట. సో అది ఎవరి తప్పిదం అంటారు? పేరెంట్స్ తప్పిదమా, లేకపోతే స్టూడెంట్స్ తెలుసుకోకపోవడమా, లేకపోతే చుట్టుపక్కల ఉన్న మన అట్మాస్ఫియర్ ప్రాబ్లమా? ఇది దేనివల్ల జరుగుతుంది అండ్ దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇలాంటి విషయాలు ఎవరు చెప్తారండి అసలు? పల్లెటూర్లే దేశానికి పట్టుకొమ్మలు. సుమారుగా మన దగ్గర ఉన్నటువంటి వైద్యుల్లో 80% మంది ప్రభుత్వ వైద్య కళాశాలలో చదివి పల్లెటూరు బ్యాక్గ్రౌండ్గా వచ్చి సక్సెస్ అయినటువంటి వాళ్ళే. ఇప్పటికీ కూడా మనకి సరైనటువంటి గైడెన్స్ ఉన్నట్లయితే పల్లెటూర్ల నుంచి చాలా మంచి విద్యార్థులను మనం తీసుకురావచ్చు, ట్రైన్ చేయొచ్చు అని నా ఉద్దేశం. ప్రభుత్వ పరంగా చూసినట్లయితే గురుకుల కళాశాలల్లో సాయంత్రం వరకు స్టడీ అవర్స్ని కండక్ట్ చేయటం, అధ్యాపకులు వారికి అందుబాటులో ఉండటం ద్వారా డౌట్స్ క్లారిఫై చేసి నీటు, మెయిన్స్ ఇలాంటి పోటీ పరీక్షలన్నిటికీ కూడా గవర్నమెంట్ వాళ్ళని ట్రైనప్ చేస్తుంది. దానితో పాటుగా చాలా కళాశాలలు ఆన్లైన్లో మెటీరియల్ను అందుబాటులో ఉంచడం ద్వారా ఎవరైతే పల్లెటూరులో ఉన్న మెరిట్ పిల్లలు ఉన్నారో వారి దగ్గర కూడా మనం విద్యను తీసుకువెళ్ళి వారికి కూడా ఎప్పుడైతే మంచి సౌకర్యాలు ఇవ్వగలుగుతామో అప్పుడే మనం భారతదేశ అభివృద్ధికి దోహదపడినట్లుగా మనందరం అనుకోవాల్సి ఉంటుంది.
Sir, thank you so much for valuable information. So ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా చాలామంది విద్యార్థులు వారి భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే ఏదైతే ఇది మొదటి స్టెప్ వాళ్ళకి, అంటే ఎందులో ప్రవేశం కావాలన్నా కూడా మొదటి స్టెప్ కాబట్టి సో వాళ్ళకి మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా ఉపయోగపడుతుంది. అండ్ మేము కూడా మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ మా ఆడియన్స్ కూడా మీరు ఏమన్నా చివరిగా చెప్పాలనుకుంటే చెప్పేయచ్చు ఇంకా.
NEET ప్రవేశ పరీక్షకు సంబంధించి ఇంతటి మంచి కార్యక్రమాన్ని ప్లాన్ చేసినందుకు IVR యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇందులో ఉన్నటువంటి సమాచారాన్ని తల్లిదండ్రులు, విద్యార్థులు పూర్తిగా ఉపయోగించుకొని పోటీ పరీక్షలకు సన్నద్ధం అవ్వాల్సిందిగా వారికి ఆల్ the best చెప్తూ IVR యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you sir, thank you. And చూశారు కదా మా ఇంటర్వ్యూ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఉద్దేశం ఏంటంటే ఈ మా యొక్క ఇంటర్వ్యూ ద్వారా ఈ యొక్క సమాచారాన్ని 10 మంది విద్యార్థులు ఎవరైతే NEET చదువుకుంటున్న, నీట్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు వాళ్ళకి చేరవేస్తే సో వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది, వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. విద్య అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ మన లైఫ్లో కాబట్టి సో ఈ IVR మీడియాని సపోర్ట్ చేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching IVR media. నమస్తే.